Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? రొయ్యల కర్రీ. రొయ్యల కర్రీ ఎలా చేద్దామో నా స్టైల్లో చూపిస్తాను. ఇదిగోండి రొయ్యలు. రొయ్యలు నేను అరకిలో తీసుకున్నానండి. ఈ అరకిలో రొయ్యల్ని నేనైతే శుభ్రంగా కడిగేసుకొని సాల్ట్ వాటర్ తోటి అన్ని పసుపు వేసేసుకొని కడిగేసుకున్నానండి. ఈ విధంగా నేను చేసిన స్టైల్లో ఒకసారి రొయ్యల కర్రీ ట్రై చేయండి.
స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత యాలక్కాయలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా ఇలా నేను చూపించిన విధంగా ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత గంటతోటి మొత్తం అంతాను మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేసేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. తీసుకొని అల్లం అంతా గోల్డ్ కలర్ వచ్చి వేగిపోయే వేగిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు పొడి కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలుని ఈ విధంగాను మొత్తం అంతాను వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఇలా రొయ్యలు కొంచెం కొంచెంగాను ఇలా వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని రొయ్యలన్నింటినీ కూడా ఇలా గంటతోటి ఇలా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకున్న తర్వాత ten to twenty minutes medium ఫ్లేమ్లో ఈ విధంగా కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత ఇలా మూత తీసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత మరో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోండి ఇలా మొత్తం అంతాను మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసిన తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా నేను చూపించిన విధంగా కుక్ చేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలను కూడా అందులోనే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి మరొక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత నేనైతే ముందుగా చింతపండు పులుసు పిండేసుకున్నానండి. ఇలా చింతపండుని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసి మొత్తం అంతాను మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
సండే స్పెషల్ రొయ్యల కర్రీ రెడీ అండి. ఇలా నా స్టైల్లో చేశాను, మీరు కూడా ట్రై చేయండి.